హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Kirrak Keerthi vlogs అండి. ఇవాళ వీడియో వచ్చేసి తోటకూర వేపుడండి. తోటకూరతో ఫ్రై, తోటకూర ఆకు ఉంటుంది కదా, అది ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్లో అయితే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. మిస్ అవ్వడం అంటే నేను ఆన్ చేశాను అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇప్పుడైతే నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని కరివేపాకు వేసి కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తోటకూర తోటకూరనైతే ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఆ ఫ్రైలో యాడ్ చేసుకొని వదిలేయాలి. కొంచెం కలుపుకున్న తర్వాత వదిలేసేయండి. కొంచెం సేపు రెస్ట్ ఇస్తే అది ఇంకొంచెం మగ్గుతుందండి. ఆకుకూరని డబల్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది ఉడకబెట్టి ఫ్రై చేసుకుంటారు, అలా ఏం అవసరం లేదు. జస్ట్ వాటర్లో మంచిగా చిన్నగా కట్ చేసుకొని వాటర్లో మంచిగా వాష్ చేసుకొని ఫ్రైలో ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆకుకూరని మరీ ఎక్కువ కూడా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అంతా పోతాయి. ఎక్కువగా కాదు, లైట్గా ఫ్రై చేసుకుని అట్లా తింటే బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉంటారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నా నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైక్ చేసి కొంచెం కామెంట్ కూడా చేయండి, ఓకేనా? స్టార్టింగ్ కదా, కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అది ఎక్స్పీరియన్స్ని బట్టి నేర్చుకుంటారు కదా అందరూ. స్టార్టింగ్లో ఎవరు నేర్చుకోరు. చూడండి, ఇప్పుడైతే మనం ఫ్రై అయితే మంచిగా మూత పెట్టిన తర్వాత బాగా మగ్గిపోయింది. ఫస్ట్ చూసినప్పుడైతే చాలా అనిపించింది కదా, ఇప్పుడు చూడండి ఎలా కొంచెం అయిపోయింది. చాలు ఫ్రెండ్స్, ఇంకా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చి మంచిగా అలా కలుపుకుంటే చాలు. ఇందులో చూడండి, ఆ వాటర్కి ఆకు ఏదైతే వాష్ చేసేసుకున్నామో అందులో ఉన్న వాటర్కి అది మంచిగా మగ్గిపోయింది. ఇంకా వేరే ఏం అవసరం లేదండి. కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అట్లా వదిలేస్తే చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది. టూ మినిట్స్ అట్లా వదిలేస్తే నాకైతే ఈ ఫ్రైలో లాస్ట్లో నేనైతే పల్లీలు పొడి వేసుకుంటానండి. పల్లీలు వేయించుకొని కొద్దిగా ఎండుమిరపకాయ, ఉప్పు కొద్దిగా, పల్లీలు తర్వాత మంచిగా దంచుకుంటానండి. దంచుకున్న తర్వాత అందులో లాస్ట్లో కొంచెం ఎల్లుల్లిపాయలు, ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు వేస్తాను. వేసి దంచుకొని ఆ పొడి అయితే మనం వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుందండి. దంచుకున్నది మిక్సీకి కాదండి, నేనైతే చేత్తో చిన్న రోలు ఉంది నాకు, ఆ రోల్లో దంచుకుంటాను అన్నమాట. బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా దంచుకున్న పొడి వేడివేడి అన్నము తర్వాత నెయ్యి కొద్దిగా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పల్లి పల్లీల పొడి వేసుకొని ఇలా లాస్ట్లో ప లాస్ట్లో చివరిలో మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పల్లీల పొడి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.